Hindu ధర్మ గ్రంథాలలో అత్యంత భయానక యుగంగా కలియుగం గురించి వివరించబడింది. కలియుగం అనేది ఒక కారాగారం వంటిదని, పూర్వజన్మలో పాపాలు చేసిన వారు తమ పాప ఫలాన్ని అనుభవించడానికి కలియుగంలో పుడతారని హిందూ పురాణాలు చెబుతున్నాయి. కలియుగంలో దుఃఖం అనేది లేకుండా పరిపూర్ణంగా ఆనందంగా జీవించే ఒక్క మనిషి కూడా మనకు కనిపించడు. రాబోయే కలియుగం రోజులతో పోలిస్తే మనం ఉన్న పరిస్థితులు వంద రెట్లు మంచి స్థితిలో జీవిస్తున్నామని చెప్పవచ్చు. అంటే రాబోయే రోజులు అంత భయంకరంగా ఉండబోతున్నాయి. మన భగవంతుడు శ్రీకృష్ణుడు మహాభారత కాలంలో రాబోయే కలియుగం ఎలా ఉండబోతోందో అన్నది వివరించాడు. కలియుగం గురించి కృష్ణుడు చెప్పిన విషయాలు నిజమవుతున్నాయా? కలియుగంలో రాబోయే రోజులు ఎలా ఉండబోతున్నాయో ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు మొదటిసారి మా ఛానల్ను కనుక చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎప్పటికప్పుడు మేము పెట్టే లేటెస్ట్ వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. ఇలా చేస్తే మేము ఎప్పుడు కొత్త వీడియోలు పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇక విషయంలోకి వెళ్తే, హిందూ మత నమ్మకం ఇప్పటి మనుషులు అంధకారంలో ఉన్నారని ఈ సమయాన్ని కలియుగమని అంటారు. కలియుగంలో ప్రపంచం మొత్తం పాపం, అవినీతి, కష్టాలు, దుర్మార్గాలతో నిండి ఉంటుంది. హనుమంతుడు ఒకసారి మూడవ పాండవుడైన భీముడికి వివిధ యుగాల గురించి వివరించాడు. అన్ని యుగాల కన్నా సత్యయుగం లేదా కృతయుగం అందమైన సమయమని చెప్పాడు. అక్కడ మతం ఉండదు, ప్రతి ఒక్కరూ ఋషులే. వారు ఎంత పవిత్రులంటే మోక్షం కోసం మతాచారాలు కూడా పాటించాల్సిన అవసరం వచ్చేది కాదు. ఎవరూ ధనవంతులు కాదు, పేదవారు కాదు, ఎవరూ బాధపడేవారు కాదు. ఎందుకంటే తమ మనోబలంతో అన్నింటినీ పొందేవారు. దుర్మార్గం, ద్వేషం, దుఃఖం లేదా భయం ఏవీ ఉండేవి కాదు. త్రేతాయుగంలో పవిత్రత, ధర్మం తగ్గాయి. ప్రజలు మత ఉత్సవాలు, పండుగలు జరుపుకుని చేయటం, ఇవ్వటం ద్వారా తమకు కావలసినవి పొందేవారు. ద్వాపర యుగంలో ధర్మం మరింత తగ్గింది. వేదాలు విభజించబడ్డాయి. వేదాల గురించి తెలిసిన వారు తక్కువయ్యారు. కోరిక, జబ్బులు, అల్లకల్లోలాలు మనుషులపై రాజ్యం చేయడం మొదలుపెట్టాయి. కలియుగంలో కృష్ణుడు చెప్పిన దాని ప్రకారం ప్రపంచంలో ధర్మం అనేది నశిస్తుంది. ప్రజలు అవినీతి పరులుగా మారిపోయి రోజువారీగా కూడా దుర్మార్గాలు, దారుణాలు చేస్తుంటారు. ప్రతి ఒక్కరిని రోగాలు, జబ్బులు కబళిస్తాయి. ఎవరికీ వేదాలు, వాటి అసలు అర్థం, భావం తెలియవు. ప్రజలు చిన్న పిచ్చి విషయాలపైన మతం, భూమి వంటి వాటి కోసం తగవులాడుకుంటారు. కష్టపడి పనిచేసినా ఫలితాలు దక్కవు. కానీ తప్పులు చేసిన వారు మాత్రం సమాజంలో అందలం ఎక్కుతారు. ఉద్ధవ గీతలో శ్రీకృష్ణుడు చిన్నప్పటి పాండవులకు కలియుగం ఎలా ఉంటుందో చెప్పే కథ ఉంది. ఆ కథ ఏంటో ఇప్పుడు చూద్దాం.
కురుక్షేత్ర యుద్ధం ముగిసింది. పాండవులు హస్తినాపురాన్ని హస్తగతం చేసుకున్నారు. ఆ తర్వాత పాండవులందరికీ ఈ కలికాలం ఎలా ఉండబోతోందో కలుసుకోవాలనే ప్రశ్న తలెత్తింది. ధర్మరాజు లేని సమయంలో భీమ, అర్జున, నకుల, సహదేవులు తమకు వచ్చిన సందేహాన్ని తీర్చుకోవడానికి కృష్ణ భగవాన్ వద్దకు వెళ్తారు. కలియుగం ఎలా ఉండబోతోందో తెలియచేయండి అంటూ కృష్ణ భగవాన్ని అడుగుతారు. దానికి కృష్ణుడు ఒక చిరునవ్వు నవ్వి నాలుగు బాణాలను సంధించి నాలుగు దిశలుగా వదిలి వాటిని తీసుకురమ్మని పాండవులతో ఆదేశిస్తారు. పాండవులు నలుగురు ఆ బాణాలు వెతుకుతూ అడవుల్లోకి వెళ్ళిపోతారు. మోసం చేయడం. మొదటగా అర్జునుడి ఒక బాణం దొరుకుతుంది. ఆ బాణం తీసుకునే ప్రదేశంలో అర్జునుడికి ఒక మధురమైన గానం వినిపిస్తుంది. ఈ మధురమైన గానం ఎక్కడి నుంచి వస్తుందో అని అర్జునుడు వెనుతిరిగి చూస్తాడు. ఒక కోయిల మధురమైన గానం చేస్తూ జీవించి ఉన్న కుందేలును పొడుచుకు తింటూ కనిపిస్తుంది. అది చూసిన అర్జునుడు, ఏంటి ఈ వింత దృశ్యం? సాక్షాత్తు సరస్వతీదేవిని మరిపించే ఆ కోయిల ఇంత వికృత చేష్టలు ఎలా చేయగలుగుతోంది అంటూ ఆశ్చర్యపోతాడు అర్జునుడు. వెంటనే తనకు కలిగిన సందేహాన్ని కృష్ణ భగవానుడి దగ్గర వ్యక్తం చేశాడు. అప్పుడు కృష్ణుడు ఈ విధంగా సమాధానమిచ్చాడు. సరస్వతీదేవిని మెప్పించి విద్యావంతులైన విద్వాంసులు, తెలివైన వారు తమ జ్ఞానాన్ని సక్రమంగా సద్వినియోగం చేయకుండా అమాయక ప్రజలను, చదువురాని పేదవారిని మాయమాటలు చెబుతూ దోచుకుంటారని, రాబందుల్లా వాళ్ళను పీక్కు తింటారని శ్రీకృష్ణుడు సమాధానమిచ్చాడు. రెండు, దోచుకోవడం. అదేవిధంగా భీముడు వెతికిన బాణం ఉన్న చోట భీమునికి ఐదు బావులు కనిపిస్తాయి. ఈ ఐదు బావుల్లో నాలుగింటిలో నిండుగా నీరు ఉంటుంది. కానీ ఈ మధ్యలో ఉన్న బావిలో ఒక్క చుక్క నీరు కూడా ఉండదు. ఒకే నేలపై ఉన్న ఈ ఐదు బావుల్లో ఇదేం తేడా అంటూ దేవుడు తన సందేహాన్ని కృష్ణుడు తెలియచేస్తాడు. భీముని ప్రశ్నకు సమాధానంగా కలియుగంలో ఉన్నవాడు మరింత ధనవంతుడవుతాడు, పేదవాడు మరింత నిరుపేదగా మారి కటిక దరిద్రాన్ని అనుభవిస్తాడని శ్రీకృష్ణుడు వెల్లడిస్తాడు. మూడు, అధిక ప్రేమ చూపడం. ఇక నకులునికి బాణం దొరికిన చోట ఒక ఆవు దూడపై అతి ప్రేమ చూపిస్తూ నాలుకతో నాకుతూ ఉంటుంది. ఆవు ప్రేమ ఎలా ఉందంటే ఆ ఆవును నాకడం వల్ల ఆ దూడకు గాయాలు అయ్యి రక్తం కారిపోతుంది. దాంతో నకులుడికి ఏంటి ఈ విపరీతమైన ప్రేమ అని సందేహం మొదలవుతుంది. ఇదే ప్రశ్న శ్రీకృష్ణుణ్ణి అడగ్గా, యుగంలో రాను రాను తల్లిదండ్రులకు పిల్లల మీద అధిక ప్రేమ ఎక్కువై ఆ పిల్లలను సోమరులుగా తయారు చేస్తారు. వాళ్ళు చూపించిన అతి ప్రేమ వలన పిల్లలు అభివృద్ధి ఆగిపోయి సోమరులుగా తయారై భూమికి భారంగా మారుతారు. జీవితంలో బాధ్యతల గురించి తెలుసుకోకముందే వారికి చిన్న వయస్సులోనే పెళ్లి చేసేస్తారు. ఈ కలియుగంలో కొడుకుపై తల్లిదండ్రులకు ఎలాంటి హక్కులు ఉండవు. కేవలం భార్యకు మాత్రమే పూర్తి హక్కులు ఉంటాయని నకులునికి సమాధానమిస్తాడు శ్రీకృష్ణుడు.
నాలుగు, విచక్షణ కోల్పోవడం. ఇక చివరి వారైన సహదేవుడికి తనకు బాణం దొరికిన చోట ఒక పెద్ద పర్వతం నుంచి ఒక భారీ బండరాయి దొర్లుకుంటూ కింద పడడం చూశాడు. ఆ బండరాయి బరువుకి వేగానికి అడ్డు వచ్చిన పెద్ద పెద్ద వృక్షాలు సైతం నేలమట్టమైపోతున్నాయి. కానీ ఒక చిన్న మొక్క దగ్గరకు రాగానే ఆ బండరాయి తనంతట తాను ఆగిపోయింది. అది చూసి ఆశ్చర్యానికి లోనయ్యాడు సహదేవుడు. పెద్ద పెద్ద వృక్షాలకు ఆపడం సైతం కాని పని ఒక చిన్న మొక్కకు ఎలా సాధ్యమైందని ఆశ్చర్యపడుతూ ఏంటి ఈ వింత అని తనకొచ్చిన సందేహాన్ని కృష్ణుడికి చెప్పాడు. ఆ దేవుడు ప్రశ్నకు కృష్ణుడు ఈ విధంగా సమాధానమిచ్చాడు. కలియుగంలో మానవులు విచక్షణ కోల్పోతారు. తన పతనానికి తానే కారణమవుతాడు. మహావృక్షాల వంటి అతని అధికార బలం, ధనబలం ఇవేవీ అతని పతనాన్ని ఆపలేవు. కానీ చిన్న మొక్క వంటి భగవంతుని నామస్మరణ మానవుని వినాశనం కాకుండా ఎల్లప్పుడూ కాపాడుతుంది. కలియుగంలో ఎవరైతే అధర్మాన్ని పాటిస్తారో వారు జాలి దయ లేకుండా అమాయకులను పీడించుకు తింటూ వాళ్ళు మాత్రమే సుఖంగా ఉంటారు. భగవంతుని నమ్మే వారి సంఖ్య గణనీయంగా తగ్గిపోతుంది. నాస్తికులు పుట్టగొడుగుల్లా పెరిగిపోతుంటారు. మనిషి ఆయుర్దాయం అనేది పదహారు సంవత్సరాలకు పడిపోతుంది. ఎనిమిది సంవత్సరాల వయసులోనే ఆడవారు పిల్లలకు జన్మనిస్తారు అంటూ కలియుగంలో జరగబోయే నాలుగు సత్యాలను పాండవులకు వివరిస్తాడు శ్రీకృష్ణుడు. ముందు అర్జునుడికి వచ్చిన సందేహం గురించి చెప్పాడు. కలియుగంలో గొప్ప జ్ఞానులైన వారు కూడా కుందేలును కోయిల పొడుచుకు తిన్న మాదిరిగా భక్తులను దోచుకు తింటారు. ఆ తర్వాత భీముడి సందేహం గురించి వివరిస్తూ కలియుగంలో అత్యంత ధనికులు కూడా పేదలకు పైసా సాయం చేయరు. ఎలాగైతే ఆవు తన దూడను గాయాలయ్యేంతగా నాకిందో తల్లిదండ్రులు కూడా తమ పిల్లలను గారం చేసి వాళ్ళ జీవితాల్ని నాశనం చేస్తారు. కలియుగంలో జనులు మంచి నడవడిక కోల్పోయి కొండ మీద నుంచి బండరాయి దొర్లినట్లుగా పతనమవుతారు. భగవన్నామమనే చిన్న మొక్క తప్ప ఎవ్వరూ వీరిని కాపాడలేరని శ్రీకృష్ణ పరమాత్ముడు తెలిపారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.